మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట prarthana tv వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. తల వంచుతాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్యా, నీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. కొద్ది నిమిషాలు నీ శ్రేష్టమైన వాక్యం ధ్యానించబోతుండగా నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానాలు నీ దృష్టికి అంగీకారోగ్యం చేయండి. మీరు మాత్రమే మాతో మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తాము నాయన. మనిషి గారిని మాట్లాడితే ప్రయోజనం లేదు నాయన. ఆత్మదేవా, నీ సత్య సారాంశంతో, సత్య పలుకులతో, ఆదరణ కలిగించే మాటలు, జీవం కలిగించే మాటలు, బ్రతుకును సరిచేసే నీ మాటలతో మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తాం నాయన. నన్ను మీ సెలవు చాటును మరుగుపరుచుకుని వాడుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రేమన వార్లారా, మన దైనందిన జీవితంలో దేవుడు అనుగ్రహిస్తున్న గొప్ప కృపను బట్టి మనం దేవుని స్తుతిస్తున్నామా, దేవుని ఆరాధిస్తున్నామా, దేవుణ్ణి కొనియాడుతా ఉన్నామా? క్రీస్తునందు ప్రేమన వార్లారా, మీరందరూ కూడా దేవుని వాక్యాలు వింటూ అనుదినం ప్రార్థన, బైబిల్ ధ్యానం చేస్తూ క్రీస్తులో ఎదుగుతున్న విధానాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను, ప్రభువును కనపరుస్తున్నాను. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ బట్టి చెప్తా ఉన్న అనేక మంది అనేక సాక్ష్యాలను బట్టి నేను ప్రభువును ఎంతగానో స్తుతిస్తున్నాను, ప్రభువును కీర్తిస్తున్నాను. ఆలస్యం లేకుండా త్వరగా మనం దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం చాలా ప్రత్యేకమైన అంశం, పరలోకమే మన గృహము, హెవెన్ is ఆ హోమ్. క్రీస్తునందు ప్రేమ వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి కొరింథీ పత్రికలో ఆయన రాస్తా ఉన్న విశేషమైన లేఖనం మనం చూసినప్పుడు పౌలు తన భావోద్వేగాన్ని రాస్తా ఉన్నట్లు మనం చూస్తున్నాం. భావోద్వేగానికంటే కూడా ప్రాముఖ్యంగా క్రీస్తులో ఎలా బలపడాలి, క్రీస్తు మన జీవితాలకు ఏం చేశాడు, మనం ఎంత రుణపడి ఉండాలని చెప్తూ పదహైదవ అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి ఆయన మాట్లాడుతూ క్రీస్తు యొక్క పునరుత్థానం గురించి మాట్లాడుతూ, రెండవ రాకడ గురించి మాట్లాడుతూ, ఈ జీవితకాలం మట్టుకే మన జీవితం కాదు అని చెప్తూ ఆయన ఆ ముగింపులోకి తెస్తాడు. ప్రేమను గురించి మాట్లాడుతూ, అనేక వరాల గురించి మాట్లాడుతూ, విగ్రహారాధన గురించి మాట్లాడుతూ ఇలా తన మొదటి పత్రికను రాసినట్లు మనం చూస్తాం. పత్రికల్లో చాలా ప్రాముఖ్యమైనది కొరింథీ సంఘానికి రాసిన పత్రికలు. ప్రియమైన బిడ్డలారా, పౌలు తన మిషనరీ జర్నీలో తన సువార్త ప్రయాణాల్లో ఒకటి రెండు మూడు సువార్త ప్రయాణాలు పౌలు గారు చేస్తారు. అపోస్తలుడైన పౌలు గారు చేస్తారు. క్రీస్తు నమ్మిన తర్వాత తన జీవితంలో మూడు అద్భుతమైన మిషనరీ జర్నీస్ చేసినప్పుడు ఆ మిషనరీ జర్నీస్లో ఎన్నో అద్భుతమైన సంఘటనలు మనం చూస్తాం. అయితే ఇక్కడ ఈ సంఘానికి, మాసిదోనియా తర్వాత కొరింథీ సంఘానికి, మన చర్చ్ ఆఫ్ కొరింత్, ఈ ఏషియా మైనర్లో చాలా అద్భుతమైన ఆ సంఘముగా మనం చూస్తాం. చాలా పెద్ద సంఘంగా కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకే కొరింథీ పత్రికలు చాలాసార్లు చాలా కాంట్రవర్షియల్ టాపిక్స్ అని మాట్లాడుతూ ఉంటాడు. క్రీస్తునందు ప్రేమ వల్ల ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రెండవ పత్రికలో మనం విశేషంగా చూసినప్పుడు వేదాంత పరంగా కాదు, నార్మల్గా మనము బైబిల్ తీసుకొని థియలాజికల్గా కాదు కానీ నార్మల్గా బైబిల్ తీసుకొని మనం చదువుతున్నప్పుడు కొరింథీ రెండవ పత్రికను, కొరింథీయులు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికను ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, పౌలు తన జీవితాన్ని రాస్తూ ఉంటాడు. అక్కడ అక్కడ ఆయన జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో, the life at Corinth, Paul writes life at Corinth, అవి రాస్తూ ఐదవ అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి ఒక విభిన్నమైన విశిష్టమైన అంశాన్ని అక్కడ రాస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి నుంచి పదవ వచనం చదువుకుందాం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరము కాక వస్త్రము ధరించుకున్న వారముగా కనబడుదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొని ధరించుకొని నాపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయాలని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపై ధరించుకొనగోరుచున్నాము. దీని నిమిత్తము మనల్ని సిద్ధపరిచిన దేవుడే మరియు ఆయన తన ఆత్మను సంచుకరవును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసం వలనే నడుచుకొనుచున్నాము. గనుక ఈ దేహములో నివసించున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గల వారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందునున్న దేహమును విడిచినను ఆయనకిష్టమై ఉండవలనని మిగుల ఆపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. క్రీస్తునందు ప్రియమైన వారలారా, పాల్ ఎగ్జార్ట్స్, పౌలు అద్భుతమైన అంశాన్ని ఇక్కడ ప్రచురిస్తున్నాడు. ఏంటి ఆ అంశం మనం చూసినప్పుడు, భూమి మీద మన గుడారము ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడిందియు నిత్యమైనదియు అయిన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అనే మాటను రాస్తున్నాడు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే చెప్పాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే బోధించారో అది మనం అపోస్తుల బోధగా చూస్తూ ఉన్నాం. ఈ అపోస్తుల బోధలు చూస్తున్నప్పుడు పౌలు కూడా యేసు ప్రభు చెప్పిన ఏవైతే టర్మ్స్ ఉన్నాయో, కండిషన్స్ ఉన్నాయో, ఆ టర్మినాలజీ ఏదైతే ఉందో, ఆ భాషాంతరం ఏదైతే ఉందో, ఆ భాష ఏదైతే ఉందో అది అర్థమయ్యేలాగా ఈ కొరింథీ సంఘానికి ఆయన రాస్తూ, ప్రజలందరికీ రాస్తూ ఇక్కడ ఆయన మొదలు పెడుతున్న అంశాన్ని మనం చూస్తున్నప్పుడు భూమి మీద మన గుడారము శిథిలమైపోయినను అనే మాటను అక్కడ రాస్తున్నాడు. That means this earth, we think that this as home. No, this is not a permanent home. మన శాశ్వతమైన నివాసము ఇక్కడ లేదు అనే మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టు వెళ్తూ శిష్యులతో చాలా చివరిగా ఆ జరిగిన సంఘటనలు మనం చూస్తున్నప్పుడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుంచి మనం చదువుతాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మిమ్మును తీసుకొని పోవుదును. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు రావటానికి కారణం మనం గమనించినప్పుడు ఆయన మనల్ని మరలా తండ్రితో సమానం లేదా తండ్రితో ఒక కనెక్షన్ మనకి ఇస్తా ఉన్నాడు. He's become the mediator. అందుకే ఆ మాట అంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, నేను వస్తే మరలా మిమ్మల్ని నేను తీసుకెళ్తాను. What a great hope. Christian life relies on hope. క్రైస్తవ జీవితం నిరీక్షణ పైన ఆధారపడతా ఉంది. యేసు ప్రభు వెళ్ళిపోతూ శిష్యులకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ వాక్యం వింటూ నా జీవితంలో ఏమీ లేదు అని బాధపడతా ఉన్నావేమో, చింతిస్తున్నావేమో. చింతించి మనం మూరడెక్కువ చేసుకోలేము. అందుకే మనం చూస్తాం, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అనే మాట రాయబడుతుంది. చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇంకో మాట మనం చూస్తాం, మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఇదే మాటను అక్కడ మనం చూస్తాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం, ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? Are you so special than they?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షిని చూడండి అంటున్నాడు. చూసిన వెంటనే ఆయన చెప్తున్నాడు, ఒక అనాలజీ ఇస్తున్నాడు అక్కడ, ఒక అద్భుతమైన మాటను ప్రకటిస్తున్నాడు అక్కడ, ఒక వ్యత్యాసాన్ని చూపిస్తున్నాడు అక్కడ, ఒక అద్భుతమైన భావాన్ని ప్రకటిస్తున్నాడు. ఆ భావాన్ని ప్రకటిస్తూ ఆయన చెప్తున్న మాట చూడండి, ఈ ఆకాశ పక్షిని చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, కానీ మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అయినా నా పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడా లేదా? పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా, ఈ లోకంలో ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. You are so special than them. వాటికంటే మీరు శ్రేష్ఠులు. ఎందుకంటే అవన్నీ మాటతో సృష్టింపబడితే మీరు నా చేతి పనిగా ఉన్నారు అంటున్నాడు దేవుడు. Do not fear my dear brother, sister, whoever watching today. ఎవరైతే వీక్షిస్తున్నారో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఏ పరిస్థితి గుండా వెళ్ళినా జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు మన జీవితంలో అని అంటున్న మాట, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. You are so special. అందుకని అంటాడు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయము ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. You are so special people, you are anointed ones, you are so special. మీరు ప్రత్యేకింపబడిన వారు. లోకమందు జ్యోతుల వలె మన జీవితం ఉండాలని వాక్యం సెలవిస్తాం. అందుకే ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఈ భూమి మీద మన నివాసము ఇది శిథిలమైపోయినను. ఎంత గొప్ప నిరీక్షణ కలిగిన మాట ఆ మాట మాట్లాడుతున్నాడు. ఆ మాటను మనము ఆ మాటలు మనం గమనిస్తా ఉన్నప్పుడు we see the spiritual concern towards the church, towards people. ఆధ్యాత్మిక ధోరణిలో ఆధ్యాత్మిక ఆదరణ పౌలు అక్కడ ఇస్తా ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఐదవది చూస్తున్నప్పుడు ఈ భూమి మీద మన గుడారము శిథిలమైపోయినను, అంటే ఈ గుడారం మనం నిసి నివసించే గుడారం శిథిలమైపోతుంది. చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమని నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. We know that we have eternal home. శాశ్వతమైన గృహాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. అందుకే మనం చూస్తాం ఎఫెసీ సంఘానికి పౌలు రాస్తూ ఆయన అంటాం, ఎలా మనం కట్టబడతా ఉన్నాం, ఏ మందిరము కట్టబడతా ఉన్నాం, మన జీవితం ఏ గృహంగా కట్టబడతా ఉన్నాం అన్నప్పుడు ఆయన అంటాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమైనటకు కట్టబడుచున్నారు. దేవునికి నివాస స్థలమై కట్టబడతా ఉన్నామని వాక్యం సెలవిస్తా ఉంది. మన జీవం క్రీస్తుతో కూడా దాచబడి ఉంది అని వాక్యం సెలవిస్తా ఉంది. అయినా ఈరోజు మనం అంటున్నాం మన జీవితంలో ఏమీ లేదు అని బాధపడతా ఉన్నాం. ఆ మాట ఆయన చెప్తూ అంటున్నాడు, ఆయన పరలోకమందు మీకు నివాసం ఉంది. క్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకాన్ని విడిచిపెడుతూ అని చెప్తున్న మాట, నా తండ్రి ఇంట అనేక నివాసాలు. My father has got many mansions and I'm going to take you there. అక్కడ నేను తీసుకెళ్ళబోతా ఉన్నాను, ఆ అద్భుతమైన లోకాన్ని నేను తీసుకెళ్ళబోతా ఉన్నాను. కానీ ఆ అద్భుతమైన లోకానికి మనం తీసుకెళ్ళాలంటే, మనల్ని తీసుకెళ్ళాలంటే అని అంటున్న మాట చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం. అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గములు ఎలాగూ తెలియనని ఆ మార్గం ఎలాగూ తెలియనని అడగగా యేసు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. No one can come to Father unless he drives. Only through me, నా ద్వారా తప్ప అంటున్నాడు. ఎక్సెప్ట్ మీ, నేను తప్ప ఎవ్వరు కూడా మిమ్మల్ని ఆ లోకానికి తీసుకెళ్ళలేరు. సో బిలీవ్ ఇన్ మీ అంటాడు ఆయన. నమ్ముచున్నావా? నమ్ము నన్ను అంటాడు. నమ్ నమ్మడం మాత్రం సరిపోదు క్రైస్తవుడిగా, వెంబడించు నన్ను అంటాడు క్రీస్తు. రోజు మన గృహాల్లో ఉంటున్నప్పుడు మన తల్లిదండ్రులు నమ్మడం మాత్రం నమ్ముతున్నామా? కాదు, వారిపైన ఆధారపడి జీవిస్తున్నాం. వారు మన తల్లి, మన తండ్రి, వారు మన జీవితంలో ఆధారంగా ఉన్నారు కాబట్టి ఆధారపడుతున్నాం. మన జీవితంలో ఏదైనా సరే మన జీవితంలో ఆధారపడుతున్నాం, వారిని ప్రేమిస్తున్నాం. నమ్మడం మాత్రమే సరిపోతుందా ఈరోజు క్రైస్తవ జీవితం? కాదు. ఈరోజు మనం ఆయనను ప్రేమించాలా, ఆయన వెంబడించాలి. మొదటిగా ఆయన వెంబడిస్తున్నప్పుడు రెండవదిగా మనం తెలుసుకుంటాం ఆయన ప్రేమ. You will know him, how beautiful is, how wonderful God is. ఈ లోకంలో ఎవరు కూడా రిక్తత్వాన్ని కోరుకోలేదు, కానీ క్రీస్తు ప్రభుల వారు మన కొరకు రిక్తత్వాన్ని, రిక్తుడుగా నీ కొరకు నా కొరకు వచ్చాడు ఆయన. అందుకే ఈ మాట మనం చూస్తాం, శిథిలమైపోతుంది కానీ పరలోకమందు మనకు ఒక నివాసం ఉందని ఒక నిరీక్షణ మన జీవితంలో దేవుడు ఇస్తున్నాడు. రెండవ వచనం మనం చూస్తున్నప్పుడు, మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకునే వారముగా కనబడుదుము, కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపై ధరించుకుని ఆపేక్షించు ఆపేక్షించు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారంలో ఉన్న మనము భారము మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేళ కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపై ధరించుకొన గోరుచున్నాము. దీని నిమిత్తము మనల్ని సిద్ధపరిచిన దేవుడే మరియు ఆయన తన ఆత్మను సంచకరుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమ వాళ్ళారా, ఈ గృహానికి మనం చేరాలంటే, పరలోకం మన గృహము అని చెప్పుకోవాలంటే మొదటిగా మన జీవితంలో కావాల్సింది పరిశుద్ధాత్మ దేవుడు.
We take Holy Spirit God as granted for gifts. పరిశుద్ధాత్మ దేవుణ్ణి రోజు మన జీవితంలో వరాలకు మాత్రమే అనుకుంటున్నాం, ఫలాలకు మర్చిపోయాం. లేదా ఫలాలకు ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వరాలకు మర్చిపోతున్నాం. Spiritual gifts and fruits of the Spirit walks together and works together. ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు మన జీవితాల్లో అవి నడిపింపజేస్తాయి, అవి పనిచేస్తాయి మన జీవితంలో. మనం మన జీవితంలో ఎంత దారుణమైన పరిస్థితికి వచ్చేసామనంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి వరాలకు మాత్రమే వాడుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. మొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే చెప్పారో, ఒక థియోలాజియన్ అడుగుతారు, ఒక వేదాంతుని అడుగుతారు, ఒక గొప్ప పండితుడిని, వేదాంత పండితుని అడిగినప్పుడు కార్ల్ బార్త్ అనే ఒక గొప్ప వ్యక్తి అని చెప్తున్న మాట సమాధానం ఏంటో తెలుసా? ఏంటయ్యా నిజమైంది అని అంటే అని అంటాడు, put Christ lens and see Christ. క్రీస్తును చూడు, నీ జీవితంలో ఏ పరిస్థితి అయినా మారుస్తాడు. క్రీస్తును చూడు, నీ జీవితంలో జీవితం యొక్క పరమార్థం నువ్వు చూస్తావు అంటాడు. హల్లెలూయా. క్రీస్తును చూస్తే చాలు, నీ జీవితం యొక్క పరమార్థం నీకు అర్థమవుతుంది అంటాడు. కానీ ఈరోజు మనం అంటున్నాం, క్రీస్తు లేకుండా కూడా పరలోకం పోతామా అనే దారేసుకుంటున్నాడు ఈరోజు మానవుడు. No, without Christ you can never reach home, you can never reach heaven. పరలోకం అనే ఇంటికి క్రీస్తు లేకుండా మనం వెళ్ళలేము అనే మాట దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఆత్మ అనే సంచకరువు పరిశుద్ధాత్మ దేవుణ్ణి వరాలకే మనం వాడుతున్నాం. No, is more than that, is very beautiful. గొప్ప దేవుడు. రువా ఎలోహిమ్ అన్నప్పుడు is breath of our life. న్యూమటోస్ అనే మాట మనం చూస్తున్నప్పుడు is a breath of our life. But we feel Holy Spirit as something, a power comes and goes. No, he wants to stay with. So పరిశుద్ధాత్మ దేవుని గురించి ఈ సంచకరువు అని తెలుసుకోవాలంటే ఆయన ఏమైనాడో తెలుసుకోవాలి. యేసు ప్రభుని తెలిపేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే మనం చూస్తాం యేసు ప్రభు అదే మాట మాట్లాడతారు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనం నుంచి మనం చదువుకుందాం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఈ మాట అండర్లైన్ చేసుకుందాం మన జీవితం. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మీతో నివసిస్తాడు, మీలో ఉంటాడు. మిమ్మును అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు, అయితే మీరు నన్ను చూచుతురు. నేను జీవించున్నాను కనుక మీరును జీవింతురు. He's giving us life.
and says who Holy Spirit is. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనే మాటను ఆయన జ్ఞాపకం. ఇక్కడ కూడా మనం క్రీస్తు ప్రేమను చూస్తున్నాం. ఆయన ఒక్కడిగా ఒంటరిగా వెళ్ళట్లేదు, కానీ ఆయన అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడిని నేను మీకు అనుగ్రహించి వెళుతున్నాను. సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. అందుకే మనం చూస్తాం అదే యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఏడవ వచనం నుంచి మనం చూస్తాం, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళని ఎడల నేను వెళ్ళిన యెడల ఆయన మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పుకొన చెయ్యును. సర్వ సత్యములోనికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు అనే మాటను మనం చూస్తాం. అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. కానీ ఈ పరిశుద్ధాత్మ దేవుణ్ణి we have limited Holy Spirit by using gifts, by using talents. No, అంతకు మించిన గొప్ప దేవుడు ఆయన. మన జీవితాలతో ఉండాలని, మనలో ఉండాలని, పాపం చేస్తా ఉన్న ప్రతిసారి ఆయన చూస్తూ ఉంటాడు. ఒక్కసారి ఆ అపరాధ భావముతో ఉన్నప్పుడు, కుమారుడా నా యొద్దకు రా అన్నప్పుడు, ప్రభువా అని పశ్చాత్తాపపడితే ఆయన మన మనలో నివసించాలని ఆశపడుతున్నాడు. Don't empty your heart, don't empty your life. Be filled with Jesus, be filled with the Spirit of God, be filled with the Spirit of God. పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు ఎవరో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే పౌలు అంటాడు, I want to know Christ more in my life. That must be ending point. నా జీవితంలో క్రీస్తుని తెలుసుకోవడమే అత్యంత ప్రాముఖ్యము అని అంటున్నాడు ఆయన. ఆ నివాసంలోకి వెళ్ళాలంటే ఆత్మ అనే సంచకరువును మనం చూస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. సంచకరువు అనే మాట మనం గమనిస్తున్నప్పుడు is a guarantee అన్న సీల్ అక్కడ పడతాం. Is a guarantee, ఒక గ్యారంటీగా ఆయన నేను చేస్తాను అన్నట్లు అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఆయన. చివరికి ఒక విషయం నేను చెప్పే వాక్యం చూడండి, ఎనిమిదో వచనం నుంచి, ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు. ఆరో వచనం చదువుదాం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలన నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాం. What beautiful word it is. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్లే మా ప్రయాణము. క్రైస్తవ ప్రయాణం దేని వల్ల కొనసాగుతూ ఉందనంటే విశ్వాసం వల్ల మన జీవితంలో క్రీస్తుకు దగ్గర అవుతున్నాం. ప్రియమైన బిడ్డలారా, అందరూ అందరూ నమ్మకపోయినా పేతురు నమ్మడానికి కారణం ఏంటి? ఆయనలో ఉన్న విశ్వాసం. The faith of Peter drawn to Jesus. పేతురు యొక్క విశ్వాసం క్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళింది. ఈరోజు మన విశ్వాసం ఎక్కడికి తీసుకెళ్తా ఉంది?
ఇదే ఈరోజు మన ప్రశ్న. ఈ విశ్వాసం ఎక్కడికి తీసుకెళ్తా ఉంది? వెలిచూపు వలన కాక విశ్వాసంతో నేను నడుస్తున్నాను అంటే ఆ విశ్వాసం ఎటువంటి విశ్వాసమై ఉంది? ఎటువంటి విశ్వాసం మనకు ఉండాలి అన్నప్పుడు అక్కడ అంటాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, మనము కూడా సులువుగా చిక్కులు పెట్టి పాపం విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. సేనాధిపతి, విశ్వాసమునకు కర్త, విశ్వాసాన్ని నడిపించే గొప్ప దేవుడు యేసు ప్రభువు అనే మాట మనం చూస్తున్నాం. క్రైస్తవుడు నడుస్తున్నాడంటే విశ్వాస ప్రయాణం. ఆ విశ్వాస ప్రయాణంలో క్రీస్తు మనకు కావాలి. అయ్యగారు, వెలిచూపులో కాకుండా మేము విశ్వాసంతో ఎలా నడవాలి? ఎలా నడవాలి అన్నప్పుడు ఆయన వైపు చూస్తూ మనం నడవాలి. ఏ పరిస్థితి అయినా సరే విశ్వాసం కర్త, దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూడాలి. వెలిచూపు కాదు, ఏదో మనకు తెలిసిన చూపు కాదు, మనకు తెలిసింది ఏదో చూసేసి వెళ్ళిపోయేది కాదు విశ్వాసం అని అంటాడు. యేసు వైపు చూడండి. ఈ వెలుచూపు కాక ఈ వెలుచూపును మనము క్రీస్తు వైపు చూడగలిగితే, ఈ వెలుపు వెలిచూపు పక్కన పెట్టి క్రీస్తు వైపు చూడగలిగితే మన విశ్వాస పరుగు పందెంలో మనం ముందు సాగగలుగుతాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అంటున్నాడు. అక్కడ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము. It is a marathon, it is a race. ఒక పరుగు పందెములో, విశ్వాస పరుగు పందెములో, అందుకంటే అవమాన నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి ఆనందము కొరకై అనే మాట మనం చూస్తాం. అదే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, ఉంచబడిన పందెములో యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. అయ్యా, నేను ఎందుకు ఓపికతో ఉండాలంటే పదమూడు మూడవ వచనం అంటాడు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉన్నట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. Why should we bear? ఎందుకు మా జీవితంలో మేము సహనం చూపించాలి, ఓర్పు చూపించాలంటే క్రీస్తు నీ కొరకు నా కొరకు ఆ సిలువలో సహనం చూపించాడు. క్రీస్తు నీ కొరకు నా కొరకు ఓర్పు చూపించాడు. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఈ సహనం చూపించాలి అని దేవుడు మనల్ని బతిమాలుతా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, మనతో మాట్లాడుతున్నాడు. He wants to show this, bear me because I bore you. మిమ్మల్ని నేను మోయడం జరిగింది, మిమ్మల్ని నేను ఓర్చుకున్నాను. పాపం మీద పడతా ఉంటే భయంకరమైన పరిస్థితులు కూడా నేను మిమ్మల్ని ఓర్చుకున్నాను, మీరు ఓర్చుకోండి.
ఓర్చుకొని నన్ను తలంచుకోండి. ఓర్చుకోలేని పరిస్థితిలో శోధనలు గుండా వెళ్తున్నప్పుడు నన్ను తలంచుకోండి, నా సిలువను తలంచుకోండి, మీ జీవితంలో నా కొరకు నిలబడతారని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ప్రియమైన బిడ్డలారా. అందుకని అంటున్నాడు, ఈ విశ్వాసము వల్ల మేము ఏం చేస్తున్నామంటే నడుస్తున్నాము కనుక ఈ దేహంలో నివసించినంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఎందుకు మేము విశ్వాసంలో ఉన్నప్పుడు ధైర్యంగా ఉన్నామనంటే, ఈ దేహములో నివసించినంత కాలం ప్రభువుకు దూరముగా ఉన్నను మేము ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ కూడా ధైర్యము గలవారుగా ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునందు నివసించుటకు ఇష్టపడుచున్నాము. ఈ లోకంలో నేను ఏం సంపాదించుకోవాలి, ఏ పేరు ప్రఖ్యాతులు నాకు ఉండాలి అనేది కాదు నా జీవితంలో ప్రాముఖ్యత. ఆ పరలోక పౌరసత్వం నాకు వస్తుందా అని అంటాడు ఆయన. గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను అంటాడు పౌలు గారు. చూడండి, ఇంకొక మాట ఆయన చెప్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుదాం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నాను తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. గురి యొద్దకే నా పరుగు. ఈ మాటను జ్ఞాపకం చేస్తాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి, నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు కానీ ఉండబోచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము. హల్లెలూయా. నిలువరమైన పట్టణం ఇది కాదు, నిలువరమైన ప్రదేశం ఇది కాదు, మేము ఎదురు చూస్తా ఉన్నాం ఆ పరలోకం కొరకు అంటున్నాడు ఆయన. ఆ చెప్తూ కింద అని అంటాడు చూడండి, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలను. ఆ న్యాయపీఠములో ఎలాగుంటుంది, ఎలా ఉంటుంది ఆ న్యాయపీఠం అని చూసినప్పుడు చూడండి ఏమంటాడో ప్రకటన గ్రంథంలో యోహాను సువార్తకు రాస్తూ అని అంటాడు చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదువుదాం. అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగా ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగా ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచే జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫా ఒమేగయు, మొదటి వాడును కడపాడు కడపటి వాడును అంత ఆది అంతమునై ఉన్నాను అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ శాశ్వతమైన పట్టణానికి మనం వెళ్ళాలి అంటే మనం గ్రహించాల్సింది మొట్టమొదటిగా, ఈ భూమి మీద మన నివాసము శిథిలమైపోతుంది. శిథిలమైపోతే ఆ నిరీక్షణ మనం ఉంచుకొని, ఈ నిరీక్షణ మనం సిగ్గుపరిచింది కనుక ఆ నిరీక్షణ మనం ఉంచుకొని మన జీవితంలో ఆత్మ అనే సంచకరువు మన జీవితంలో ఉన్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా విశ్వాసముతో మనం ముందుకు సాగుతాం. క్రీస్తుని తెలుసుకుండే కొద్దీ ఆ విశ్వాస పరుగు పందెం ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. మూడవదిగా ఓర్చుకున్న ఆయన తలుచుకున్నప్పుడు మన జీవితంలో ఆ న్యాయపీఠం ఎదుట మనం ఉన్నప్పుడు ఆయన మనకు తీర్పు తీరుస్తాడు. ఆయన మన జీవితంలో జ్ఞాపకం చేస్తాడు. నిలువరమైన పట్టణం ఇక్కడ లేదు. అందుకంటే తండ్రి ఎదుట నేను వెళ్తున్నాను, ఆయనే మార్గం, సత్యం, జీవం. ఆయన ద్వారా తప్ప ఎవరు మనం పరలోక రాజ్యం వెళ్ళాం. పరలోకం మన గృహము అని మనం చెప్పుకోవాలనంటే ఆయనను మనం తెలుసుకుని ఉండాలి. అటు కృప ప్రభు మనకు సహాయం చేయనుగాక. తల వంచుతాం, ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధ యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తాం. గంభీరమైన నీ వాక్యాన్ని మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనం చెల్లిస్తాం. విన్న వాక్యం వ్యర్థము కాకుండానట్లు ప్రతి ఒక్కరి హృదయాల్లో పదిలపరిచి, స్థిరపరిచి, బలపరచమని ప్రార్థిస్తాం ప్రభువా. నీ కృప చూపించమని ప్రార్థిస్తాం. ఎవరైతే ఈ వాక్యం వింటూ వారి జీవితంలో అర్థం కాని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారో యేసయ్య, వారి జీవితాలు దర్శించు ప్రభువా, కృప చూపించు నాయన. ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారిని ముట్టి స్వస్థపరిచి అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. వాక్యం విన్న అందరి జీవితాల్లో ప్రభువా ఫలింపులోనికి వాక్యం తీసుకురమని ప్రార్థిస్తున్నాం. నీ కృపలో భద్రపరచండి. ఏ క్షణమో అభిప్రాయపైన ఏ క్షణం వచ్చినా నీతో కలిసి ఉండే కృపను భాగ్యం తెచ్చండి అయ్యా. మా జీవితంలో ఈ భూమి మీద నివసిస్తున్న ఈ గుడారము శిథిలమైపోయినా నీ వస్తావనే ఒక గొప్ప నిరీక్షణతో బ్రతుకుచుండగా ములుగుచున్నాను ప్రభువా, నీవు ఉన్నావనే ధైర్యం మా జీవితంలో ఉంటుండగా వెలిచూపుతో కాక విశ్వాసంతో నడిచే విశ్వాస వీరులుగా చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రలారోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.